అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం ప్రారంభం. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకను విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసంలో నది స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనం చేయుట ముఖ్యం. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు అంతయు భరింపశక్యం కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరచవలెను, ఫలం కలుగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియున్నను, ఎంతటి దుష్కృత్యములు చేసియున్నను, ఎంతటి వ్యభిచారం చేసియున్నను పాపములన్నీయు పోవును. ఎన్ని నూతులు తాటకములు త్రవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసి చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడగును. ఇందులకొక ఇతిహాసం కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అంటూ వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఈ విధంగా చెప్పెను. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడను ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడై భార్యతో అరణ్యమునకు పారిపోయి దానహీనుడై నర్మదా నది తీరమందొక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలదములను భక్షిస్తూ కాలం గడుపుచుండెను. కొన్ని రోజులకతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుకున్నారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాబంతో పెరుగుచుండెను. ఆమె చూచువారలకు కనుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక ఒకరోజు వనప్రస్థుని కుమారుడు బాలికను చూసి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవిస్తున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేయునని చెప్పగా, తన చేతిలో రాగి పైసనను లేకపోవుటచే బాలికపై ఉన్న మక్కువతో ఆ ముని కుమారుడు నర్మదా తీరమున కుబేరుని గూర్చి ఘోర తపస్సు ఆచరించి కుబేరుణ్ణి మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపెను. అటుల మునికుమారుడు భార్యను వెంటబెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖం అనుభవిస్తూ ఉండెను. సువీరుడి మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూస్తూ ఉండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతి నది తీరం నుండి నర్మదా నది తీరమునకు స్నానార్థమై వచ్చెను. దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవడు? నీ ముఖ వర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవి అరణ్యమందు భార్య బిడ్డలతో వసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశం నేలుచుండెడి వాడను. సువీరుడను రాజుని. నా రాజ్యమును శత్రువులాక్రమించుటచే భార్య సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రం కంటే కష్టమేదియును లేదు. పుత్రశోకం కంటే గొప్ప దుఃఖం లేదు. అటులనే భార్య వియోగం కంటే గొప్ప సంతానం మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడనియు నందున ఈ కారడవిలోనే సకుటుంబంగా బ్రతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వారి వద్ద కొంత ధనం పుచ్చుకుంటుని. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మం ఆలోచించక కన్యనమ్ముకుంటివి. కన్య విక్రయం మహాపాతకంలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమను నరకం అనుభవించెదరు. ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవత ప్రీత్యర్థయు ఏ వ్రతం చేసినను వారు నశించురు. అదియునుగాక కన్య విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపింతురు. అటులనే కన్యను దానమిచ్చిన కాని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటయే కాక అతడు మహానరకం అనుభవించును. కన్య విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు చెబుతూ ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి కలవానికి కన్యాదానం చేయుము. అటుల చేసిన యెడల గంగ స్నానం అనరించిన ఫలం, అశ్వమేధ యాగం చేసిన ఫలం పొందుటయే కాక మొదటి కన్యను అమ్మి అమ్మిన దాని పాప ఫలం కూడా తొలగిపోవును అని రాజునకు హితో హితోపదేశం చేయగా అందుకు రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖం కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలం ఎక్కువ. దాని బ్రతికుండగా భార్య బిడ్డలతో సిరి సంపదలతోనూ సుఖంగా ఉండక చనిపోయిన తరువాత వచ్చేడి ఏదో మోక్షం కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జార విడిచి విడువమని.
ధనం బంగారం కలవారే ప్రస్తుతం లోకంలో రాణింపగలరు కాని ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమై యున్న వారికి లోకం గుర్తిస్తుందా? గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనం ఎవరిస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును కాని కన్యాదానం మాత్రం చెయ్యను అని చెప్పెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వారిని తీసుకొని పోయి యమలోకంలో అసిపత్రవనమను నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శ్రుతకీర్తియను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వ సౌఖ్యములు అనుభవిస్తున్నాడు. సువీరుడు చేసిన కన్య విక్రయం వలన ఆ శ్రుతకీర్తిని కూడా యమకింకరులు పాశముతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకొని వచ్చిరి. అంతటా శ్రుతకీర్తి యమధర్మరాజుతో, ప్రభూ! నాకు తెలిసి నేనితరులకు ఉపకారం చేసి దానధర్మములు యజ్ఞయాగాదులు చేసియున్నాను. నేను ఎవరికీ ఏ హాని తలబెట్టలేదు. అని యమధర్మరాజుతో శ్రుతకీర్తి అన్నాడు. ప్రభూ! నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతయును సమంగా చూసెదవు. నేనెన్నడూ ఏ పాపం చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకం నుండి నరకమునకు తోడ్కొని వచ్చుటకు కారణమేమి సెలవివ్వండి అని ప్రాధేయపడ్డాడు. అంతలో యమధర్మరాజు శ్రుతకీర్తిని గాంచి, శ్రుతకీర్తీ! నీవు న్యాయమూర్తివి, ధర్మాజ్ఞుడవు. నీవెటువంటి దురాచారములు చేసియుండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమునకాశించి అమ్ముకొనెను. కన్యనమ్ముకొనేవారు వారి పూర్వీకుల ఇటు మూడు తరాలు, అటు మూడు తరాలు వారున్ను వారెంతటి పుణ్యపురుషులైనను నరకం అనుభవించుటయేగాక నీచ జన్మలెత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడవైనను ధర్మాత్ముడవైనను ఎరుగదునుగాని నీకొక ఉపాయం చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరియొక కుమార్తె కలదు. ఆమె నర్మద నదీతీరమున తన తల్లి వద్ద పెరుగుతున్నది. నీ ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరం దాల్చి అక్కడకు పోయి ఆ కన్యను వేద పండితుడను శీలవంతుడగు ఒక విప్రునికి కార్తీక మాసమున సాలంకృతంగా కన్యాదానం చేయించుము. అటుల చేసిన యెడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు వెళ్ళెరు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రిక సంతానం లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసినను లేక విధి విధానంగా ఆబోతునకు వివాహమిచ్చినను కన్యాదాన ఫలమొచ్చును. కనుక నీవు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను చెప్పినట్టు చేయి. ఆ ధర్మకార్యం వలన నీ పితృగణం తరింతురు. పోయిరమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కారమిచ్చి సెలవు తీసుకొని నర్మదా తీర నది తీరమున ఒక పర్ణ కుటీరంలో నివసిస్తున్న సువీరుని భార్య కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాలు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవంగా వివాహం చేసెను. అటుల కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలిసి కొనెను. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహం విషయంలో ఎవరికి మాట సహాయం చేసినను పుణ్యం కలుగును. కార్తీక కార్తీక మాసమున కన్యాదానం చెయ్యవలెనని దీక్ష భూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమునకు వెళ్ళెను. పదమూడవ అధ్యాయం సమాప్తం.